రాష్ట్రంలో 10వ తరగతి పరీక్షల మూల్యాంకనంలో చోటు చేసుకున్న పరిణామాలు రాజకీయంగా దుమారం రేపుతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. దీనిపై తాజాగా 10th పరీక్షల నిర్వహణలో చంద్రబాబు, నారా లోకేష్ పూర్తిగా ఫెయిల్ అయ్యారని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. వారి అవివేక, అనాలోచిత, పరిణతి రహిత నిర్ణయాలతో విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు కష్టాలు ఎదురవుతున్నాయని తన అధికారిక ట్విట్టర్ అకౌంట్లో ఓ పోస్ట్ పెట్టారు. దీనికి కౌంటర్ ఇచ్చింది టీడీపీ. జగన్పై ఎదురుదాడికి దిగింది. జగన్ చిన్నప్పుడే 10th పేపర్లు ఎత్తుకుపోయారని ఆరోపించింది. అలాంటి జగన్ నుంచి హూందాతనం ఆశించడం తప్పేనని వ్యాఖ్యానించింది. ప్రజా జీవితంలోనూ వ్యక్తిగత జీవితంలోనూ ఫెయిల్ అయిన వైఎస్ జగన్ ఇప్పటికైనా బాధ్యతగా వ్యవహరించాలని సూచించింది. వీరిద్దరి ఆరోపణలు ప్రత్యారోపణలో జోక్యం చేసుకున్నారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధినేత్రి YS Sharmila. 10వ తరగతి పరీక్ష ఫలితాల రీకౌంటింగ్పై జగన్, నారా లోకేష్ మధ్య వాదనలు దెయ్యాలు వేదాలు వర్ణించినట్లుగా ఉందని ఎద్దేవా చేశారు. వైఎస్ఆర్సీపీ హయాంలో ప్రతి ఏటా రీకౌంటింగ్లో ఫెయిల్ అయిన విద్యార్థుల్లో 20% మంది తిరిగి అధిక మార్కులతో పాస్ అయ్యారని గుర్తు చేశారు. ఇప్పుడు అదే విధానాన్ని కూటమి ప్రభుత్వం కొనసాగిస్తోందని sharmila ఆరోపించారు. రీవాల్యుయేషన్ కోసం 30,000 మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకుంటే వారిలో 11,000 మంది ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చాయని, దీన్ని బట్టి చూస్తే పేపర్ల మూల్యాంకనంపై కూటమి ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతుందని విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో 10వ తరగతి పేపర్లు ఎంత క్రమశిక్షణతో దిద్దారో తెలుస్తోందని మంత్రి నారా లోకేష్కు చురకలు అంటించారని, ఫలితాల్లో పారదర్శకత లేదని స్పష్టమైందని, విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారనడానికి ఇంతకంటే నిదర్శనం మరొకటి లేదని sharmila మండిపడ్డారు. వాస్తవానికి ఇక్కడ ఫెయిల్ అయింది విద్యార్థులు కాదు, పేపర్లు సరిగ్గా దిద్దలేని వైసీపీ కూటమి ప్రభుత్వాలేనని sharmila అన్నారు. రాష్ట్రంలో 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్న ఈ రెండు పార్టీలు అన్ని రంగాల్లో ఫెయిల్ అయ్యాయని ఆరోపించారు. పిల్లల భవిష్యత్తును నిర్ణయించడంలో ఫెయిల్ అయిన జగన్, నారా లోకేష్ రాష్ట్రాన్ని ఏం ఉద్ధరిస్తారని ప్రశ్నించారు. చదువులతో చెలగాటం ఆడుతున్నారని, విద్యార్థుల ప్రాణాలతో ఆటలు ఆడుకుంటున్నారని, ధనదాహం మీద ఉన్న శ్రద్ధ విద్యా వ్యవస్థను ఉద్ధరించడం మీద లేదని అన్నారు. మొత్తం 60,000 పేపర్లు రీకౌంటింగ్కు వస్తే అందులో 11,000 మందికి ఫస్ట్ క్లాస్ మార్కులు వచ్చాయంటే పూర్తిగా కూటమి ప్రభుత్వం వైఫల్యమేనని, విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ ఫెయిల్ అయినట్లేనని sharmila అన్నారు. మూల్యాంకనం వ్యవహారం మొత్తం పైన వెంటనే విచారణ జరపాలని, పరీక్ష రాసిన ప్రతి విద్యార్థి పేపర్ మళ్లీ రీవెరిఫికేషన్ ఉచితంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు.